సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. ఆయన తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను అనెను. మత్తయి పన్నెండు నలభై తొమ్మిది. యోసేపు తన ఇద్దరు కుమారులను యాకోబు యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులను వారి తల మీద ఉంచెను. ఆదికాండం నలభై ఎనిమిది పద్నాలుగు. అలాగున చేయుట ద్వారా అతడు ఆ బాలురను తన కుటుంబం అంతటితో ఐక్యపరుచుకొని ఇట్లు చెప్పుచున్నాడు, మీరు ఐగుప్తులో జన్మించినప్పటికీ మీరు నా కుమారులు, మీరు నా కుటుంబమునకు చెందినవారు. దేవుడు అబ్రహామునకు అతని సంతానమునకు ఇచ్చిన ఆశీర్వాదములలో ఇప్పుడు మీకు సమాన భాగము కలదు. అతడు వారి తల మీద చేతులుంచుట ద్వారా కూడా వారికి ఇలాగున జ్ఞాపకం చేయుచున్నాడు, నా కుమారులారా, ఇప్పుడు మీరు ఐగుప్తు ఐశ్వర్యమును మహిమను చూచి మోసపోకుడి. దేవుడు మీకు అబ్రహాం యొక్క పిల్లలతో పాటు ఆత్మీయమైన నిత్యమైన స్వాస్థ్యమును ఇచ్చును. కావున తల మీద చేతులుంచుట ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్త రక్తంచే కొనబడిన దేవుని పిల్లలతో మన ఆత్మీయ ఏకత్వమును మరియు సంబంధమును బయలుపరచుచున్నాము. నీ పట్టణంలో అనేక మంది ఉండవచ్చును, కానీ కేవలము యేసుక్రీస్తు ప్రభువుని ఎరిగిన వారే నీ సహోదరులు సహోదరి. మత్తయి పన్నెండు యాభైలో మన ప్రభువు పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. తల మీద చేతులుంచుటలో జాతి లేక సంస్కృతి లేక విద్యాభేదము లేకుండా మనము ప్రభువును ప్రేమించు వారికి చెందినవారమని వెల్లడి చేయుచున్నాము. మనము ఒకే కుటుంబమునకు చెందినవారము. మనము లోకము మరియు దాని ఆకర్షణలచే ఎంత మాత్రమును మోసపోకూడదు. కావున హస్త నిక్షేపణ యొక్క మొదటి ప్రాముఖ్యత ఏమనగా ఇతర విశ్వాసులతో మన ఆత్మీయ సంబంధము తెలియజేయుచున్నది. రెండోదిగా హస్త నిక్షేపణ ద్వారా యేసు ప్రభు యొక్క సమర్పణతో కూడిన మరణముతో మన ఐక్యతను వెల్లడి చేయుచున్నాము. అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చేయి నుంచవలెను. అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. లేవి ఒకటి నాలుగు. ఎవరైనను ఎప్పుడైనను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు అర్పణను తెచ్చినప్పుడు అతడు ఆ పశువు తల మీద తన చేతులుంచి తన పాపములను ఒప్పుకొనును. తర్వాత పశువు చంపబడి బలిపీఠంపై అర్పింపబడును. ఆ పశువు యొక్క తల మీద తన తన చేతులుంచుట ద్వారా అతడు ఈ పశువు నా స్థానమున మరణించబోచున్నది అని చెప్పుచున్నాడు. అతడు తనంతట తాను లోపలికి వెళ్ళలేదు. అతని స్థానములో పశువు వధించబడి అర్పణగా లోపలికి తీసుకొని పోబడును. అదే రీతిగా విశ్వాసం ద్వారా యేసు ప్రభు మనకు బదులుగా మరణించునని వెల్లడి చేయుచున్నాము. కావున హస్త నిక్షేపణ ద్వారా యేసు ప్రభు యొక్క మరణంలో మన ఆత్మీయ ఐక్యత తెలియజేయుచున్నాము.